తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని పోలేరమ్మ గుడి వద్ద నుండి బ్రేక్ ఇన్స్పెక్టర్ ఎం సునీల్ ఆధ్వర్యంలో జీఎస్టీ 2.0పై బైక్ ర్యాలీ నిర్వహించారు. పలు బైక్ షోరూంల వద్దకు వెళ్లి షోరూం మేనేజర్లతో జీఎస్టీ తగ్గింపు గురించి అడిగి తెలుసుకున్నారు. కొనుగోలుదారులు అందరికీ జీఎస్టీ 2.0 తగ్గింపు వల్ల ఎంతమేర నగదు ఆదా అవుతుందో వివరించాలని మేనేజర్లను సూచించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం పేద మధ్యతరగతి వర్గాలకు సూపర్ గిఫ్ట్ ఇచ్చిందని తెలిపారు. మొన్నటి వరకు జీఎస్టీ అధిక భారం వలన ఏది కొనలేని తినలేని పరిస్థితిలో ఉన్నామన్నారు. నిత్యావసర వస్తువులపై 0% చేయడం వలన అన్ని వర్గాల ప్రజలకు ఎంతో లాభదాయకమని చెప్పారు. దీనివలన వ్యాపారులందరికీ అమ్మకాలు పెరుగుతాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో deputy assistant sales tax commissioner Meghnath, ASI Ramanaiah, Bajaj manager Niranjan తదితరులు పాల్గొన్నారు.
వినియోగించుకోండి, ఆనందపడండి, వినియోగించుకోండి, ఆనందపడండి. Super savings, super GST, super savings, super GST, super savings. గత నెల రోజుల నుంచి మంచి అవకాశాలు ఇస్తూ ఆటో డ్రైవర్లకు 15,000 ఇస్తూ మరియు మోటార్ సైకిల్ కొనేదానికి జీఎస్టీ తగ్గిస్తూ పబ్లిక్ ఉపయోగపడే పనులు చేస్తుంది కాబట్టి మనం సహకరించాల్సింది మనం గవర్నమెంట్కి మంచి పేరు తేవాలని కోరుకుంటున్నాం. జీఎస్టీ సూపర్ సేవింగ్స్ దీని ప్రధాన పేరు.
కూటమి ప్రభుత్వం వారు ప్రజల పట్ల మంచి సదుద్దేశంతో వాహనాలు కొనుక్కునే దాంతో బాగా తగ్గించారు. వాళ్ళ మీద భారం పడకుండా పేదవాళ్ళు వాహనాలు కొనుక్కొని మంచి లైసెన్సులు తీసుకొని పెద్దగా స్పీడ్గా పోకుండా రోడ్ల పైన ఎటువంటి యాక్సిడెంట్లు కాకుండా ప్రమాదాలకు గురి కాకుండా, అంటే తగ్గించినారని ఎక్కువ బండ్లు కొని స్పీడ్ పోకుండా ప్రజల పట్ల ఆరోగ్యం పట్ల ఉండాలి, ఆ రోడ్డు భద్రత పాటించాలి. ఇట్లా జాగ్రత్తగా ఈ యొక్క సూపర్ జిఎస్టీని సూపర్ సేవింగ్స్ను పాటిస్తూ ఈ యొక్క సదుద్దేశాన్ని అందరూ వినియోగించుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.
28% ఉంది, 18% వచ్చింది. దీనివల్ల 10% తగ్గింది. చిన్న బండి నుంచి 6,000 నుంచి 18,000 దాకా తగ్గినాయి. దీనివల్ల సేల్ బాగా పెరిగింది. దాని తగ్గట్టు దసరా రావటం, దీనివల్ల దసరా బాగా సేల్ పెరిగినాయి. దాని తగ్గట్టు మేము కూడా ఆఫర్లు పెట్టినాము, పాంచ్ పటాకా ఆఫర్ అని. దీనివల్ల సేల్ బాగా పెరిగినాయి.
మనము గత నెల రోజుల నుంచి ఈ జీఎస్టీ ప్రోగ్రామ్స్ నిర్వహిస్తూ వస్తూ ఉన్నాము. గవర్నమెంట్ గణనీయంగా ట్యాక్స్ రేట్లను తగ్గించడం జరిగింది నిత్యావసర వస్తువుల మీద, తర్వాత మనకి ఆటోమొబైల్ రంగంలోను ఇలా డిఫరెంట్ రంగాల్లో కూడా చాలా తగ్గించడం జరిగింది.
దాన్ని పురస్కరించుకొని ఈరోజు మనము ఈ ఆటోమొబైల్స్ లోపల ఎంత తగ్గింది, ట్యాక్స్ రేట్లు బాగా తగ్గాయి అనేది ఒక అవగాహన పెంచడానికి మనం ఈ కార్యక్రమం చేస్తాం.
శ్రీ సూర్య జ్యువెలర్స్ వారి మొదటి సంవత్సరపు వార్షికోత్సవం సందర్భంగా గోల్డెన్ ఆఫర్స్. ఎంత బంగారం కొంటే అంత వెండి ఉచితం. సూర్య జ్యువెలర్స్ వారు మనకందిస్తున్న బంపర్ లక్కీ డ్రా. ఐదుగురు విన్నర్స్ కు డైమండ్ రింగ్ బహుమతిగా పొందండి. మరో ఐదు మంది లక్కీ డ్రా విజేతలకు 2 లక్షల వరకు no making, no wastage gift card పొందండి. సంవత్సరంలో మీరు ఎప్పుడైనా ఉపయోగించుకోండి. సిల్వర్ జ్యువెలరీ కొనుగోలు చేయండి. ప్రతి లక్ష రూపాయలకు 50,000 రూపాయలు విలువైన సిల్వర్ జ్యువెలరీని ఉచితంగా పొందండి. ఈ ఆఫర్ కేవలం జూలై 18 నుండి ఆగస్టు 30 వరకు. శ్రీ సూర్య jewellers, king court avenue, Magunta layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.